మనదేశంలోనే కాదు, ఆ దేశంలో కూడా ఒక అయోధ్య ఉంది. ఎక్కడో తెలుసా? షాకింగ్ విషయం ఏమిటంటే మనదేశంలోనే కాదు, థాయిలాండ్లోనూ ఒక అయోధ్య ఉంది. ఈ నగరాన్ని అక్కడ ఆయుతయ అని పిలుస్తారు. చూడడానికి ఇది అయోధ్యలాగే ఉంటుంది. ఈ ఆయుతయ నగరంలో అద్భుతమైన దేవాలయాలు, శిథిలమైన చరిత్రకు సాక్ష్యాలుగా ఎన్నో ఉన్నాయి. అలాగే థాయిలాండ్ వెళ్లిన ప్రతి ఒక్కరూ ఈ ఆయుతయ నగరాన్ని చూసి వస్తారు. భారతీయ యాత్రికులకు అయితే ఈ నగరం ఇంకో అయోధ్యను ఖచ్చితంగా గుర్తు చేస్తుంది. 4 శతాబ్దాలకు పైగా ఈ నగరం థాయిలాండ్కు రెండవ రాజధానిగా ఉంది. అయోధ్య, ఆయుతయ నగరాలు ఒకేలా ఉండటమే కాకుండా రెండు నగరాల సాంస్కృతిక, మతపరమైన సంబంధాలు కూడా ఒకేలా ఉంటాయి. ఆయుతయ నగరంలో బౌద్ధమతం, హిందూ, బ్రాహ్మణ సంప్రదాయాల అందమైన సమ్మేళనాన్ని చూడవచ్చు. అంతేకాకుండా ఈ నగరంలో ఉన్న బంగారు ద్వారం మన అయోధ్య నగరాన్ని గుర్తుకు తెస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.